tenaliలోని బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవస్థానం సత్రం కమిటీ నూతన పాలకవర్గం మీడియా సమావేశం నిర్వహించింది. ఈ మీడియా సమావేశంలో 4వ తేదీన పాత పాలకవర్గం చేపట్టే సమావేశంకు చట్టబద్ధత లేదని న్యాయవాది మద్ది మల్లికార్జునరావు తెలిపారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం నూతన కమిటీ పాలకవర్గం మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో పాల్గొన్న పెండేల వెంకట్రావు మాట్లాడుతూ నూతన పాలకవర్గం చేపట్టే దేవస్థానం కార్యకలాపాలకు పాత పాలకవర్గం అడ్డు తగులుతున్నారని చెప్పారు. పాత పాలకవర్గం హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారని, తద్వారా పాలకవర్గం సమావేశం జరపకూడదని, దానికి చట్టబద్ధత లేదని అన్నారు. అలాగే అమ్మవారి జన్మదినం సందర్భంగా జరిగే ఉత్సవాలకు ఆటంకం కలిగించే విధంగా తాము 4వ తేదీన సమావేశం నిర్వహిస్తున్నామని పాత పాలకవర్గం చెప్పటం ద్వారా ఉత్సవాలకు ఆటంకం కలిగించే ఆలోచనగా చెప్పారు. కొత్త పాలకవర్గం అమ్మవారి జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో తాతా శ్రీనివాసరావు, దేశు యుగంధర్, కొప్పురావూరి హరికిషోర్, శ్రీరామ్ రాజేష్, బచ్చు శివ, కోట రమేష్, ఎక్కల శ్రీమన్నారాయణ, తాడేపల్లి శివలింగేశ్వరరావు, కూరపాటి రవికుమార్, కొల్లిపర రాధ, మువ్వల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మేము 4వ తారీఖు మీటింగ్ వేస్తాము, జనరల్ బాడీ వేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు, మైకు పెట్టి చెప్పిస్తున్నారు. వాళ్ళకి అధికారం లేదు. మేము ఆల్రెడీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాం, కమిటీ చేసుకున్నాము. రేపు 5, 6, 7 తారీఖుల్లో అమ్మవారికి అతి వైభవంగా జన్మదినోత్సవాలు జరపడానికి సర్వసన్నద్ధంగా ఉన్నాము. పైపెచ్చు పూజకొచ్చే ప్రతి మహిళకి వెండి పూలు కూడా ఇవ్వడానికి కూడా ఒక 1000 మందికైనా సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అతి వైభవంగా ఈ ఉత్సవాలు 5, 6, 7 తారీఖులో జరుగుతాయి. మీరు ఉత్సవాలు చెడగొట్టాలనే ఉద్దేశం మీదనే 4వ తారీఖుకి మీరు మీటింగ్ వేయడం ఇవన్నీ చేయాలని చేస్తున్నారు. అన్నిటికీ అమ్మవారు ఒకటి ఉంది, అమ్మవారే చూసుకుంటుంది. మా ప్రయత్నంలో లోపం లేకుండా మేము అన్ని కార్యక్రమాలు, అమ్మవారి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రశాంతంగా 10 మందికి ఉపయోగపడే విధంగా పూజా కార్యక్రమాలన్నీ చేసి లాస్ట్ 7వ తారీఖు ఊరేగింపులో కూడా పట్టణ ప్రజలందరూ పాల్గొనాలని తారీఖు జనరల్ బాడీ మీటింగ్ ఉందని మైకుల్లో చెప్తున్నారు. మైకుల్లో చెప్పినా ఏం చల్లవు. ఎవరు కూడా పట్టణంలో ప్రజలు స్పందించాల్సిన పని లేదు. సభ్యత్వం ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ మీటింగ్కి రావాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ పనులు మీరు చూసుకోండి. అంతేగాని ఇక్కడికి వచ్చి ఇక్కడ గొడవలు పడి ఏదో చేయాలని వాళ్ళ ఆలోచనతో చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మరి మేము రావద్దని చెప్తున్నాం కాబట్టి మీరు రావద్దని.
కాబట్టి ఏంటంటే వాళ్ళు కోర్టులో పెండింగ్లో ఉండంగా మళ్ళీ మేము మీటింగ్ కండక్ట్ చేస్తాము, వాళ్ళ ఎన్నిక చెల్లదు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు, అది చట్టబద్ధం కాదు, అది చెల్లనేరదు చట్ట ప్రకారం. కాబట్టి ఏదైతే 4వ తారీఖు మీటింగ్ పెడదామని వాళ్ళు అనుకుంటున్నారో ఆ మీటింగ్ పెడతానికి వీల్లేదు చట్ట ప్రకారం. ఎందుకంటే రిట్టు పెండింగ్లో ఉంది. వాళ్ళ కోర్టు వారికి జిల్లా రిజిస్ట్రార్ గారికి కానీ హైకోర్టు కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు 10 రోజుల నుంచి కూడా. తీసుకోని సమక్షంలో వాళ్ళకి ఏదన్నా కోర్టు ద్వారా పరిహారం వస్తే ముందుకెళ్ళాలి, కానీ లేకపోతే ఈలోపు ఇట్లాంటి మీటింగులు కండక్ట్ చేయడం అనేది చట్టబద్ధం కాదని తెలియజేస్తారు.
మీరు ఇట్లాంటి చర్యలకు పాల్పడద్దని చెప్పేసి తెనాలిలో ఉన్నటువంటి వయసుల పరువులు ఇంకా తీయొద్దని చెప్పేసి గత పాలక వర్గాన్ని తెలియజేస్తున్నాం. ఆర్య వైశ్యులు అయినటువంటి అందరినీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ప్రతిరోజు జరుగుతున్నటువంటి అన్నీ మీరు తెనాలిలో ఉన్నటువంటి ఆర్య వైశ్యులందరూ గమనిస్తున్నారు. రేపు జరిగేటువంటి జనరల్ బాడీ సమావేశం ఎట్టి పరిస్థితుల్లో చట్టబద్ధత కలిగినటువంటి జనరల్ బాడీ కాదు. వాళ్ళు ఏదో కావాలని ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేసి అయోమయం గురి చేసి ఇబ్బందులు పెట్టాలని వయసుల్ని ఆ రకమైనటువంటి పరిస్థితికి వీళ్ళు దిగజారిపోయారు. వీళ్ళు దిగజారుస్తుంది కాక తెనాలిలో ఉన్నటువంటి వయసుల పరువులందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వయసులందరికీ తెలియజేసే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రకమైనటువంటి పరిస్థితికి తెనాలిలో ఉందని చెప్పి వీళ్ళే దిగజారుస్తున్నారు. అమ్మవారు.
డిఎస్పీ గారు చెప్పిన తర్వాతే మేము 13వ తారీఖు వాయిదాని 15వ తారీఖు అని చెప్పారు. స్వయంగా డిఎస్పీ గారు ప్రకటించారు. ఆ డిఎస్పీ గారు ప్రకటన చేసిన తర్వాత ఇక్కడున్న సభ్యులు వరదరాలు గారు, దేశ శ్రీనివాసరావు గారు, ఆకి అచ్యుతరావు గారు, అయ్యా మేము 15వ తారీఖు పెడతా ఉన్నారు. మేము అదేవిధంగా వారు చేసిన సూచన ప్రకారమే మరలా 15వ తారీఖు పోలీసు వారి సమక్షంలో వారందరూ గేటు బయట పాపం వారు కూడా ఎర్రటి ఎండలో అల్లాడిపోయారండి. అయినా సరే వారు చక్కగా నిర్వర్తించారు. వారి సమస్యను అందరిని లోపలికి పిలిపించి మేము చేసామండి. అడిషనల్ ఎస్పీ గారు కూడా వచ్చారండి, ఎస్పీ సుప్రజా మేడం గారు కూడా వచ్చారు. వీళ్ళందరి సమస్యలు మేము చేసామండి. ఇంకా తర్వాత మళ్ళీ సభ్య సమావేశాలు ఏంటండి, మీరు ఏమీ లేదు, రసాభాసా చేయడమే మీ ఉద్దేశం. అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయండి, దయచేసి సహకరించండి, మీరు కూడా రండి, చక్కగా అందరం కలిసి చేసుకుందాం అమ్మవారి ఉత్సవాన్ని. దేదీప్యమానంగా.